సం- జరిగిన సందర్భంగా దళిత ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు నార్పల పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మా నాయకుని పైన జరిగినటువంటి అత్యాచారానికి ఎవరైతే పాల్గొన్నారో వారి మీద ఎస్ఐ సార్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో కూడా ఈ హత్య ఈ హత్యలు హత్యలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి మాదిగల పైన, దళితుల పైన. ఇక మీదట ఇలా జరుగు జరగకుండా ఉండాలని చెప్పేసి మేము ముందుగానే ఈ ఎస్ఐ గారికి మనం విన్నవించుకోవడం జరిగింది. ఈ పుల్లప్ప అనే దళిత నాయకుడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి టీడీపీ నాయకుడు అల్లం నరసానాయుడు వాళ్ళ తమ్ముడైనటువంటి వెంకట నరసానాయుడు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎస్సీలంటేనే సరిపోయినటువంటి వ్యక్తి అల్లం నరసానాయుడు. అలాంటి వ్యక్తి రంగప్ప అనే దళిత నాయకుడిని వాడు అంటే ఎస్సీ మాదిగ కులానికి చెందినవాడు, వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, వాడిని ఏమైనా చేయండి, వానికి నేను నేను సపోర్ట్ ఉంటా మీకు, వాడిని ఏమైనా చేయండి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళకున్నటువంటి వారి వర్గంలో ఉన్నటువంటి కొంతమందిని రెచ్చగొట్టి రంగప్ప మీదకి పంపించడం జరిగింది, పుల్లప్ప మీదకి పంపించడం జరిగింది. ఇలాంటి మళ్ళీ ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా మా దళిత నాయకులకి సంరక్షణంగా పోలీసు వారు కూడా మమ్మల్ని కాచి కాపాడాలని చెప్పేసి ఎస్ఐ గారికి ఒక అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ప్రజా సంఘాలు కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, మనం కూడా ఐక్యంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే జరుగుతాయో వాటిని ఎదుర్కొన్నట్టుగా మనం ముందుండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం.
జై భీమ్.